హలో అందరికీ, welcome back to our channel. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అక్క అమ్మ కట్టిన మాల చూపించండి, మాల చూపించండి అని చెప్పేసి ఫైనల్గా అయితే నాకు ఇవాళ కుదిరిందండి. ఇంకా సారీ లేట్ చేసినందుకు. అయితే ఏంటి అసలు మేము పూలు ఎంత అమ్ముతాము ఏంటి అని చెప్పేసి చాలా డౌట్స్ ఉన్నాయి కదా, దీని గురించి నాకు చాలా కామెంట్స్ కూడా వస్తాయండి.
వీడియో చేస్తూ
అన్నీ మాట్లాడుకుందాం. అమ్మ పూలు మాల కడుతూ ఉండిద్ది అనమాట, మాటలు చెప్తా ఉంటాను, వచ్చేయండి.
చాలామంది పూలు అమ్ముతున్నామంటే ఇలా పూలు అమ్ముతాం మేము ఇంటి దగ్గర అని చెప్తే చాలామంది పాజిటివ్గా రెస్పాన్స్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది బ్యాడ్గా కూడా కమెంట్స్ పెట్టారండి. అంటే ఎలాగా పూలే కదా, చెట్లకు పూసే పూలే కదా, ఫ్రీగా ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి.
కష్టపడుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక రూపాయి వస్తుందని అమ్ముతారు కదా, మేము కూడా అంతేనండి. ఇంకా పూలు అలా అమ్ముతామన్నమాట ఇంటి దగ్గరే మేము. అయితే ఈరోజు ఒక ఆర్డర్ వచ్చేసిందనమాట, 50 రూపాయలకి పూలు కట్టి ఇమ్మని చెప్పారనమాట. అయితే చెట్లకి ఎక్కువ ఉన్నాయి, రాలిపోతున్నాయి అని చెప్పి మేము ఒక 100 రూపాయలకి 200 రూపాయలకి అయితే కట్టేసాము, ఎవరో ఒకరు వస్తారులే అని చెప్పి తీసుకోవడానికి.
ఇప్పుడు కోస్తున్న కనకాంబరాలన్నీ ఒక్క చెట్టుకే పూసిన పువ్వులండి. పెద్ద గుబురైపోయింది అనమాట. ఇది ఒక్కటి అంటు పెడితే మాత్రం మనకి మంచిగా పూలు పూయాలంటే ఇదిగోండి ఈ రెమ్మలు ఉన్నాయి కదా, పూలు పూసేసిన తర్వాత ఈ రెమ్మలు ఎండ పెట్టకుండా అప్పటికప్పుడే తుంచేస్తే మనకి ఎక్కువ పూలు పూస్తాయండి. ఇది మాత్రం అసలు మంచి అంట అనమాట. మేము 2 చోట్ల పెట్టాము, పెద్ద గుబురైపోయింది.
అయితే
మనకి హైబ్రిడ్ కనకాంబరాలకి ఈ రెమ్మల్లో గింజలు ఉండవండి, మనం హ్యాపీగా తుంచేసుకోవచ్చు పూలైన వెంటనే. ఒకవేళ నాటు కనకాంబరాలు అయితే మాత్రం మనకి గింజలు ఉంటాయి కాబట్టి అది ఎండ పెట్టుకుని నార పోసుకోవచ్చు అనమాట. ఎండిపోయిన తర్వాత కట్ చేసుకోండి. ఇది మాత్రం అసలు మంచి అంట అనమాట.
కోవచ్చు.
మేము 2 చోట్ల పెట్టాము, పెద్ద గుబురైపోయింది. ఇంకా మాల విషయానికి వస్తే అసలు అమ్మ ఒక్కటే కట్టుకుంటారండి. నేను పూలు అందించినా సరే అమ్మకి నచ్చదనమాట, అంత జాగ్రత్తగా కట్టుకుంటారు. మీకు అసలు మాల దగ్గరగా చూపించడానికి పట్టుకున్నా సరే నలిగిపోతాయి అని తిట్టిద్ది అనమాట మా అమ్మ. చాలా గుర్తుగా అందంగా కడతారండి. నాకు మాత్రం ఇలా కట్టడం రాదు, అమ్మ స్టైల్ వేరుంటుంది, నేను కట్టే స్టైల్ వేరుంటుంది. అటు రెండు ఇటు రెండు పువ్వులు పట్టుకుని మీకు ఇలా తిప్పడం అర్థమైంది కదా, ఒకసారి చూడండి, మీకు స్లో మోషన్లో చూపిస్తాను. ఇలా అటు రెండు ఇటు రెండు పెట్టేసుకొని దగ్గరగా పెట్టేసి ఇలా రెండేళ్ళతో ఆ మెలిక, మరి మీకు అర్థమైందో లేదో ఇంకా క్లారిటీగా కావాలన్నా చెప్పండి, నేను మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. ఇదన్నమాట అమ్మ కట్టే మాల. మూర మేము 20 రూపాయలకి ఇచ్చేస్తామండి, గుర్తుగా కట్టిద్ది అనమాట. ఇంకా దానికి కూడా పేర్లు పెట్టేవాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళకి మనం ఏం చెప్పలేమనుకోండి. ఇంకా బై లక్ ఏంటంటే ఆ రోజు 50 రూపీస్కి అడిగారు కదా, మేము 200కి కట్టేశాము. కట్టిన వెంటనే అసలు ఇద్దరు ముగ్గురు వచ్చి తీసుకెళ్ళిపోయారు.
ఇప్పుడు అమ్మ ఎలా మాల కడతారు ఏంటి మీకు అర్థమైంది కదా. ఇంత గుర్తుగా ఉన్నవి మూరకి ఎంత కమ్మాలో మీరే చెప్పండి. దీని గురించి ఎన్ని కమెంట్స్ వస్తూ ఉంటాయో నాకు, ఫ్రీగా ఇవ్వచ్చుగా ఫ్రీగా ఇవ్వచ్చుగా అని చెప్పి. అసలు కష్టపడుకునేది ఎందుకు, ఒక రూపాయి వస్తుందనే కదా. ఇంత గుర్తుగా ఫ్రీగా కట్టి ఇవ్వాల్సిన అవసరం ఎవరికి ఉండిద్ది చెప్పండి మీరే. ఫైనల్గా అయితే ఇదండి మా అమ్మ ఎలా కట్టిద్ది ఏంటి అని చెప్పేసి. నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి.